లక్ష్మీదేవి వశమవ్వడానికి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి అద్భుతమైనటువంటి పరిహారం ఇది. రీసెర్చ్ ద్వారా ఆరు సంవత్సరాల నుంచి కొన్ని కుటుంబాలతో ఈ మంత్రం స్మరణ అంటే ఈ మంత్ర జపం చేయించి వాళ్ళకు ఆర్థిక సమస్యలు పోయాయా లేదా కన్ఫామ్గా వాళ్ళ వాయిస్ మెసేజ్లు, వాళ్ళ వీడియోస్ తీసుకొని ప్రూఫ్గా పెట్టుకున్నాను. అంటే నేను ఎందుకు దీన్ని ఇంత ఒక ఎట్లాగంటే ఒక దీన్ని ఇంత కఠినంగా, దీన్ని ఇంత సీరియస్గా ఎందుకు తీసుకొని దీని గురించి రీసెర్చ్ చేయడం అంటే, నేను మీకు ఇందాక మాట అన్నాను, కలియుగంలో అత్యంత ముఖ్యమైనటువంటిది మనిషి కన్నా మనిషికి కావాల్సినటువంటిది. అంటే ఇక్కడ మారమని చెప్తే నన్ను పిచ్చోడు అంటారు. ఒకవేళ మనము డబ్బు ఏంటండి దాచుకోవడం అవసరమా, పది మందికి దానం చేద్దామంటే వాడు పిచ్చోడు అందరికి దానం చేస్తాడులే అంటారు, మీ బంధువులే అంటారు, మీ నీ స్నేహితులే అంటారు, ఎవరైతే కోట్లు సంపాదించారో వారు గొప్ప అంటారు. సరే, మన టాపిక్ ఏంటంటే ఇవాళ అది నిజమా అబద్ధమా మనం నెక్స్ట్ మాట్లాడదాం. ఫస్ట్ ఇవాళ మాత్రం లక్ష్మీదేవి వశం అంటే ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందడానికి ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఇది నేను కొన్ని నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది వేల కుటుంబాలకు ఇచ్చాను. అందులో సక్సెస్ రేట్ ఆరు వేలకు పైగా ఉందమ్మా. అంటే అందులో మనం సక్సెస్ అయ్యాం, ఆ మంత్రం ప పనిచేస్తుంది, ఆ మంత్రం యోగాన్ని ఇస్తుంది. కలియుగంలో ఆ కలిపురుషుడి యొక్క మాయ చేత మనం అనుభవిస్తున్నటువంటి సమస్యల్లోంచి బయటపడి అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి శ్రీ వల్లభుడి యొక్క ఆ ఆదిశక్తి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతున్నాం ఈ మంత్రం ద్వారా అన్నది నిర్ధారణ. ఏంటయా, జాగ్రత్తగా ఎవరైతే ఆర్థిక సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే డబ్బు రాక బయట వాళ్ళకు డబ్బు ఇచ్చి ఆ డబ్బు రాక బాధపడుతున్నారో, ఎవరైతే వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే వ్యాపారంలో నష్టాలతో ఉన్నారో, ఎవరైతే అప్పుల పాలైపోయారో, ఎవరైతే డబ్బు ఎంత డబ్బు వచ్చినా చేతిలోంచి డబ్బు ఖర్చు అయిపోతూనే ఉందని బాధపడుతున్నారో, ఇంట్లో డబ్బు నిలవట్లేదని అంటున్నారో, ఆరోగ్యానికి సంబంధించి విపరీతంగా డబ్బు ఖర్చు అవుతుందని బాధపడుతున్నారో, అసలు ఓవరాల్గా డబ్బు రావాలంటే ఏం చేయాలి? ఈ మంత్రాన్ని చదవాలి ఉదయం సాయంత్రం. ఉదయం ఏమండి, ఒకవేళ మర్చిపోయినా అదేం ప్రమాదం ఏం కాదు, మ్యాక్సిమం ట్రై చేసుకోండి. ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, ఆటోమేటిక్గా ట్యాబ్లెట్ వేసుకోవడం ఫస్ట్ మంత్లో ఫిఫ్టీన్ డేస్ వేసుకుంటాడు, ఫిఫ్టీన్ డేస్ మర్చిపోతాడు. సెకండ్ మంత్లో ట్వంటీ డేస్ వేసుకుంటాడు, టెన్ డేస్ మర్చిపోతాడు. థర్డ్ మంత్లో ట్వంటీ ఫైవ్, ఫోర్త్ మంత్ నుంచి అలవాటు అయిపోతుంది. అలాగే నువ్వు ట్రై చేస్తే నీకు నీ నీ అంటే నిత్యకర్మల్లో ఇది ఒకటి అయిపోతుంది, కాలకృత్యాల్లో ఇది ఒకటి అయిపోతుంది. నీకు కన్ఫామ్గా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మంత్రాన్ని చదవలేక ఉండలేవు. రిజల్ట్ వచ్చాక మనిషికి, ఇప్పుడు మానవుడికి కావాల్సింది ఏంటి? రిజల్ట్ కావాలి ఎవరికైనా. ఇప్పుడు లక్ష్మీకాంత శర్మ చెప్పింది బాగుంది, వింటున్నాము, చేస్తున్నాము, మాకు మంచిగా ఉంది అంటేనే నన్ను ఎవరైనా నమ్మటం కానీ చేయటం కానీ.
అలా అద్భుతమైనటువంటి రిజల్ట్ కలియుగంలో లక్ష్మీదేవి వశమయ్యేటటువంటి మంత్రం ప్రతి ఒక్కరూ అమ్మ మీరు ఎవరైతే చేస్తారో, ఇవాళ నేను మాట్లాడే మాట ఎవరైతే వింటున్నారో, ఆర్థిక సమస్యలు లేని వాళ్ళు ఉండరు. ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సమస్య వలన ఆర్థిక సమస్య వచ్చి పడుతుంది. కలియుగంలో ఉదయం బ్రహ్మముహూర్తంలో అంటే ఆరు నుంచి ఏడు మధ్యలో, లేదంటే సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలో, ఉదయం ఆరు టు ఏడు కానీ సాయంత్రం ఆరు టు ఏడు కానీ ఈ మంత్రాన్ని ఎవరు స్మరణ చేస్తారో ఆ వల్లభనేని ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందడం తథ్యం. జాగ్రత్తగా మంత్రాన్ని రాసుకోండి. ఓం శ్రీం క్లీం లక్ష్మీం శరణం. మళ్ళీ చెప్తాను, ఓం శ్రీం క్లీం లక్ష్మీం శరణం. ఈ మంత్రాన్ని ఉదయం పదకొండు సార్లు ఆర్ సిక్స్టీన్ పదహారు సార్లు చదివితే సరిపోతుంది. అలాగే సాయంత్రం మంత్రం సేమ్ యాజ్ it is ఉంటుంది, కానీ ఒక అక్షరం ఇప్పుడు ఈ బీజాక్షరాలు మారుతాయి. ఇప్పుడు ఉదయము సాయంత్రము రోజు ఒకటే, కానీ సూర్యుడు చంద్రుడు మారుతారు, వెలుగు చీకటి. అలాగే శ్రీం, మీరు ఇప్పుడు ఏం రాశారు? ఓం శ్రీం క్లీం లక్ష్మీం శరణం అని రాశారు కదా, అదంతా సేమ్. ఈ శ్రీం క్లీం మారుతుంది. ఇప్పుడు ఎలా వస్తుందంటే సాయంత్రం మంత్రం జాగ్రత్తగా రాసుకోండి. ఓం క్లీం శ్రీం. సాయంత్రం ఏంటంటే క్లీం ముందు రావాలి, ఉదయం ఏమో శ్రీం ఫస్ట్ రావాలి, సాయంత్రం ఓం క్లీం శ్రీం లక్ష్మీం శరణం. ఈ మంత్రాన్ని ఎవరైతే ఉదయం సాయంత్రం, ఒకవేళ సాయంత్రం మర్చిపోయినా ఉదయం, ఒకవేళ ఉదయం లేవకపోయినా నిద్ర సాయంత్రం, ఏదో ఒక సమయంలో, కానీ సాయంత్రం చదివేది సాయంత్రమే చదవాలి, ఉదయం చదివేది ఉదయమే. ఇలా ఈ మంత్రాన్ని ఎవరైతే తప్పనిసరిగా ప్రతి నిత్యము కూడా పదహారు సార్లు సాయంత్రం లేదా పదకొండు సార్లు, పదకొండు ఆరు పదహారు, ఈ అక్షరాలు ఏంటంటే లాభయోగాన్ని ప్రసాదింపజేసే సంఖ్యలు అవి. ఈ ఇన్నిసార్లు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఆర్థిక యోగం పడుతుంది, ఆ ఇంట్లో లక్ష్మీదేవి వశమై ఉంటుంది.